హెబ్రీ పత్రిక పదమూడో అధ్యాయం పదిహేడవ వచనం.
పదమూడో అధ్యాయం పదిహేడవ వచనం.
మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క చెప్పవలసిన వారు. ఎవరికి? మీకు లెక్క చెప్పాలి. మీ ఆత్మను కాస్తున్నారు కదా, మీకోసం లెక్క చెప్పుకోవాలి. ఇంకేం చేయాలి? మీ ఆత్మలను కాయుచున్నారు. ఏం చేస్తున్నారట? మీ ఆత్మలను కాయుచున్నారు.
కాయుచున్నారు.
అంటే గొర్రె మరి గొర్రెలని గొర్రెలు కాపరి ఎలా కాస్తాడో, ఎందుకంటే జంతువులు ఎత్తుకెళ్ళిపోకుండా, అదేవిధంగా క్రూర మృగ క్రూర మృగాలు మరి బారిన పడకుండా, లేదంటే ఎక్కడో చిక్కుడిపోవడం, పొదల్లో చిక్కుడిపోయి తప్పించుకోలేక అక్కడ ఉండిపోవటం, ఇలాగ గొర్రెలు మేతకెళ్ళేటప్పుడు ఆ ముళ్ళ కంచెల్లో నట్లు ముళ్ళ కంచెల్లో నట్లు చిక్కడిపోతాయి. అప్పుడు తప్పిస్తూ ఉంటాడు గొర్రెలు కాపరెళ్ళి. లేదా ఒక తోడేలు వచ్చిందనుకోండి గొర్రెను ఎత్తుకెళ్ళిపోవడానికి కర్ర పట్టుకొని వెళ్ళి, ప్రతి గొర్రెల కాపరి దగ్గర పెద్ద కర్ర ఉంటుంది, ఆ కర్ర పట్టుకొని వెళ్ళి దాన్ని కాపాడతాడు. ఎందుకంటే దాన్ని ఎత్తుకెళ్ళిపోతే చంపికి తింటుంది కనుక. ఓకే, ఏమన్నాడు? మీ పైన నాయకులుగా ఉన్నవారు లెక్క చెప్పవలసిన వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు, మీ ఆత్మలను కాయుచున్నారు. యోహాను యెహెజ్కేలు గ్రంథం మూడో అధ్యాయం పదిహేడో అధ్యాయం పదిహేడో వచనం. యెహెజ్కేలు గ్రంథం మూడో అధ్యాయం పదిహేడో వచనం.
నరపుత్రుడా, ఇశ్రాయేలీయులకు కావలిగా
నరపుత్రుడా, ఇశ్రాయేలీయులకు కావలిగా నేను నిన్ను నియమించి ఉన్నానని యెహెజ్కేలు గారితో, ప్రవక్త అయిన యెహెజ్కేలు గారితో చెప్తున్నాడు దేవుడు.
నేను నిన్ను నియమించి ఉన్నాను.
నిన్ను ఇశ్రాయేలీలకు కాపరిగా, కావలిగా, కాపలాదారుడుగా నిన్ను నేను నియమించాను.
కా కావలిగా నేను నిన్ను నియమించి ఉన్నాను. కాబట్టి నీవు నా నోటి మాట ఆలకించి
కాబట్టి నువ్వు నేనేమంటున్నానో నా మాటలన్నీ నువ్వు జాగ్రత్తగా విని, అక్కడికి వెళ్ళి నోటుకొచ్చినట్టు వాక్కూడదు. నేనేం మాట్లాడుతున్నానో అవి నీవు ఆలకించి నేను చెప్పిన దానిని బట్టి వారిని హెచ్చరిక చేయి.
ఆలకించి నేను చెప్పిన దానిని బట్టి వారిని హెచ్చరిక చేయుము.
నీ ఇష్టం వచ్చినట్టుగా హెచ్చరిక చేయకు. ఈ మధ్యన ఏం చేశాను, ఇంచుమించు నిన్న నిన్నటి దినానికి ఎంతమంది ప్రిన్సిపల్స్ ఉన్నాయినా కా బీఓఏని తీస్తాం, పదకొండు మంది ప్రిన్సిపాల్స్ని బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి బయటకు తీసేశాను.
పదకొండు పదకొండు
వాళ్ళకి ఇచ్చిన అప్లికేషన్ ఆర్డర్స్ కూడా రద్దు చేసేసాను. ఓ రాత్రి నుంచి విజిటింగ్స్, ఫోన్లు, మెసేజ్లు మనకు వచ్చేస్తున్నాయి. అమ్మో ఈ ఒక్కసారి పొరపాటు అయింది. ఒక్కసారే ఇంతకాలానికి నేను పట్టించుకున్నాను కనుక, దొంగలందరూ దొరికారు కనుక పట్టుకొని ఏం చేస్తాను? కనీసం మూడు నాలుగు సంవత్సరాలండి, మనిషికి ఐదు వేలు చొప్పున సుమారు ఎంతమందినైనా టోటలు డబ్బులు ఐదు వేలు పంపిన వాళ్ళు
అప్పుడు ముప్పై మందికి పైగా.
అందరు ప్రిన్సిపల్స్ నూట యాభై వరకు ఉన్నారు.
నూట యాభై
నూట యాభై
నూట యాభై మందికి ఎంత అయితే తెలుసా? దగ్గర దగ్గర మూడు లక్షల వరకు పంపించేవాడిని వాళ్ళకి, నాకు లేకపోయినా. ఈ ఏం చేశారు, ఈ గొర్రెలు బాగా తినేసేట్లనే ఆ డబ్బుల్ని మేతేస్తుంటాం కదా. దొంగ గొర్రెలు ఏం చేస్తాయి? శుభ్రంగా మిగతా గొర్రెలు కూడా పక్క తోసేసి తినేస్తాయి. అలా తింటాయి గొర్రెలు. అలాంటి వాళ్ళందరినీ పట్టుకున్నాను, దొరికారు. మరి వాళ్ళు ఏం చేయాలి? నేను శిక్ష వెయ్యాలి వాళ్ళకి. ఏ శిక్ష? మన పిల్లలకి పాఠాలు చెప్పమంటే ప్రసంగాలు చేస్తున్నారట వాళ్ళు వెళ్ళి. నువ్వెందుకు ప్రసంగం చేస్తున్నావు పాఠం చెప్పకుండా? నిన్ను నువ్వు ప్రసంగికుడు నువ్వు అక్కడికి వెళ్ళి నువ్వేం గీస్తావు వాళ్ళకి? నిన్ను ప్రసంగి ప్రసంగాలు చేయమని నిన్ను అక్కడ పెట్టలేదు. పిల్లలకు పాఠాలు నేర్పవలెను. ఆ పాఠాలు రాయబడినవి, పాఠాలు రాయబడిన గైడ్లున్నవి, పుస్తకాలున్నవి. ఆ పుస్తకాలలోని పాఠాలే నువ్వు చెప్పవలెను. నీ ఇష్టం వచ్చిన ప్రసంగాలు చెయ్యకూడదు. ఇలా ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు పాఠాలు చెప్పడం మానేసి ప్రసంగాలు చేయడం మొదలుపెట్టారు. తీసేసాను. మరొక సెకండ్ లిస్ట్ పంపించానండి నిన్న. నా గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ వచ్చుంటాయి. సెకండ్ లిస్టులో ఎంతమంది ఉన్నారు నాయన?
పద్దెనిమిది మంది,
పద్దెనిమిది మంది. మొదటి లిస్టులో ఎంతమంది ఉన్నారు నాయన?
పదకొండు మంది, పదకొండు
పదకొండు మంది. పదకొండా పదమూడా?
పదకొండు
రెండో లిస్టులో ఉన్న వాళ్ళు ఎంతమంది?
పద్దెనిమిది
పద్దెనిమిది మంది. ఈ పద్దెనిమిది మందిని వీళ్ళు కానీ రేపు ఎగ్జామినేషన్కి వచ్చేటప్పుడు వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ గొర్రెల్ని ఒక ఐదు గొర్రెలైనా పంపించాలి మీరు. ఒక ఐదు గొర్రెలైనా పంపించండి ఇక్కడ ఎగ్జామ్ రాయడానికి, వాళ్ళు బాగుపడతారు వాళ్ళు. మీరు అలా పంపించకపోతే మిమ్మల్ని కూడా మిడ్ తర్వాత మీ ఎంతమంది పద్దెనిమిది మందిని మీ పదవి తీసేస్తాం, మీకు ఇచ్చిన అఫిలియేషన్ రద్దు చేసేస్తాం.
పద్దెనిమిది
చాలా కఠినంగా ప్రవర్తిస్తున్నాను అందరి ఎడల. ఎందుకంటే చూసి చూడనట్టుగా వదిలేస్తే ఏమంటే మన కుటుంబాన్ని అయితే చూసి చూడనట్టుగా వదిలేయగలమా? మన కుటుంబాన్ని చూసి చూడనట్టుగా వదిలేయగలమా? వదలలేమండి. మన కుటుంబం కదండి. అయితే అలా చూసినా మనల్ని వదిలేసి మన కుటుంబీకులు ఉంటారు మనకి. ఇప్పుడు కూడా బోత్ సైడ్స్ మనం ఆలోచించాలి, అటు ఆలోచించాలి, ఇటు ఆలోచించాలి. ఇకపోతే మన కుటుంబీకులను మనం ఎలాగైతే విడిచిపెట్టకుండా వాళ్ళ మంచి చెడ్డలు ఆలోచిస్తామో, అదేవిధంగా బైబిల్ ఓపెన్ యూనివర్సిటీస్ అనేది, ఇంటర్నేషనల్ అనేది, అది నాకు ఒక పెద్ద కుటుంబం. ఆ పెద్ద కుటుంబంలో ఎవరెలా మా నడుచుకుంటున్నారో నాకు సమాచారం వచ్చిన తర్వాత ఈ సంవత్సరం నేను ఏం చేశానంటే రాజేష్ చక్రీని వీళ్ళందరికీ ఎంతమంది అయితే additional deputy directors, principals, coordinators, ఏమంటే వైస్ ప్రిన్సిపాల్స్ ఉన్నారో ఆల్ ఓవర్ మన ఇండియా మొత్తం మీద ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరి మీద స్పెషల్ ఇన్ఛార్జ్గా పెట్టేశాను. నువ్వు వెళ్ళినైనా ప్రతి పాఠానికి వాళ్ళని వాళ్ళని వెరిఫై చేసి చూడండి ఎలా ఎలాగా కూర్చొని ఇన్స్పెక్షన్ చేస్తున్నాడో వాళ్ళని. ఇవన్నీ చూడండి, ఇవన్నీ ఇన్స్పెక్షన్ వెళ్ళి ఇన్స్పెక్షన్ చేస్తున్నాడు వాళ్ళని. ఈ సంవత్సరం ఈ సంవత్సరం నుంచి మొదలుపెట్టాను ఇవి. ఎందుకంటే నా గొర్రెలను నేను కాపాడుకోవాలి. ఇది ఇది మాత్రం చూపించవరా, ముందు ఎక్కడ దొరుకుతాడో ఒంటరిగా ఆడిని పట్టుకుంటావు. ఎతకండి, చెప్పేటప్పుడు ఎతకాలి. మీకు వచ్చిందా అంటే నా దగ్గర నుంచి అది నేను తప్పనిసరిగా మిమ్మల్ని అడుగుతానని గుర్తుంచుకోండి. వెంటనే అలర్ట్గా ఉంచాలి వాటన్నింటినీ. చూసారండి, ఇదంతా హైదరాబాదు పరిసర ప్రాంతాలు. అక్కడ చెక్ చేయడానికి వెళ్ళాడు. ఆ కాలేజీలు ఎలాగున్నాయి, అసలు మనుషులు ఉన్నారా లేదా, అసలు అక్కడ గొర్రెలు ఉన్నాయా లేకపోతే చెత్తలు ఉన్నాయా చెక్ చేయడానికి వెళ్ళాడు. ఎందుకంటే వాడికి ఎలాగ భార్య లేదు కనుక కనుక వాడు ఎక్కడికైనా తిరుగుతాడు కనుక ఇండియా అంతా తిరగడానికి ఇప్పుడు నన్ను అక్కడ పెట్టాను. వాడికి ఛార్జీలు ఇచ్చి భోజనాలు పెట్టి, నువ్వు ఎన్ని అన్నీ తిరుగు నాయనా, నువ్వు అన్నీ తిరుగు చూడు, అందరినీ చూడు, కంప్లైంట్ రాసుకురా, అవన్నీ తీసుకురా, నేను యాక్షన్ తీసుకుంటాను. Bible open city, Bible open universities అనేది నా కుటుంబం, అది నాకు ఒక పెద్ద కుటుంబం. అవన్నీ గొర్రెలు. ఆ గొర్రెల్ని అక్కడ అక్కడ అప్పగించిన ప్రిన్సిపాల్స్ వాళ్ళెవరు?
నాయకులు.
నాయకులు. గొర్రెలు మేపే వాళ్ళు ఎవరు? ప్రిన్సిపాల్ నాయకులు, అడిషనల్ డిప్యూటీ డైరెక్టర్స్ నాయకులు, మరి వైస్ ప్రిన్సిపాల్స్ నాయకులు, కోఆర్డినేటర్స్ నాయకులు. మరి నాయకులు అక్కడ గొర్రెలు మేపుతున్నారా లేకపోతే గొర్రెలు కోసుకొని తినేస్తున్నారా? గొర్రెలు లేకుండా చేస్తున్నారా కాలేజీలో? అందుగురించని ఇన్స్పెక్షన్ మొదలుపెట్టాను. మొదలుపెట్టినానికి వాళ్ళకి ఇచ్చిన కండిషన్ ఏంటంటే, ప్రతి మనిషి భయపడేది డబ్బుకి. నేను ఒకటే చెప్పాను, మీరు కానీ సరిగా పని చేయకపోతే మీకు రావాల్సిన ఫండ్స్ అన్నీ నేను ఇవ్వడం మానేస్తాను. నాకు మనసులో రావాలి కదా పిల్లలకి డబ్బు ఇవ్వాలని. సుమారు రెండు మూడు లక్షలు పంపించేవాడినే ప్రతి నెల, మూడు నాలుగేళ్లు పంపించానే, మీకు కనీసం ఆ కృతజ్ఞత కూడా లేదా? ఏమంటే కొంతమంది ప్రిన్సిపాల్స్ ఉన్నారా, ఒకరిని కూడా పరీక్షకు పంపలేదండి. ఎంత సిగ్గుకరం చూడండి. అంటే గొర్రెలు లేవా? గొర్రెలు లేవు, గొర్రెలు చంపేశాడు అన్నింటిలోనే.
అన్ని గొర్రెలు కోసుకొని తినేస్తున్నాడు దొంగచాటుని. మన కొంగబావ చేపలు ఎత్తుకెళ్ళిపోయి ఎక్కడో రాతి మీద పెట్టి తినేసినట్టు, అంతే కదా. రాతి రాతి మీద తీసుకెళ్ళిపోయాడు. అమ్మా గొర్రె కొన్న చేపలన్నింటిలో చెప్తుంది. చేపలు వచ్చి అడగడానికి, మహానుభావ కొంగబావ ఏంటి నువ్వు విచారంతో ఉన్నావు, నీ కళ్ళ నీళ్ళు వస్తున్నాయంటే, చాలామంది జాలర్లు వచ్చారు మొన్న రీసెంట్గా, వేట వేట వేటాట వల్ల తెస్తారట, మిమ్మల్ని పట్టుకొని తీసుకెళ్ళిపోతారు, మిమ్మల్ని తినేస్తారు, మరి ఏంటి నేను ఏం చేయాలంటే, అమ్మో బావా నువ్వే ఏదో ఆలోచించు, నువ్వు ఎగురుతావు కదా ఆకాశంలో, ఎక్కడ చెరువులు ఉన్నాయో ఎక్కడ నదులు ఉన్నాయో చూసిరా, మేము వచ్చేస్తాం ఒకరి తర్వాత ఒకరు ఒకరి తర్వాత ఒకరు, నువ్వు తినేది కానీ. అన్నిటినీ తీసుకెళ్ళి బండ మీద ఎట్టి కోసుకు తినేస్తున్నాడు ముక్కుతోనే. అది అలాంటి వాళ్ళు అయిపోయారండి నా ప్రిన్సిపల్స్ను, నా కోఆర్డినేటర్సు, నా additional deputy director. Additional deputy director పెద్ద కొంగలు ఇవి. ఆ తర్వాత చిన్న కొంగలు ప్రిన్సిపల్స్, ఆ తర్వాత ఇంకా చిన్న కొంగలు వైస్ ప్రిన్సిపల్స్, కోఆర్డినేటర్స్. మరి ఇప్పుడు స్ట్రిక్ట్ చేయాలి కదండి. దేవుడు నన్ను అడుగుతాడు కదా సమాధానం. ఏం చేసావురా నీకు అప్పచెప్తే, నీకు అప్పచెప్తే ఏం చేశారు? పెరిగి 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 ఈరోజు దేశం అంత పెద్దదైపోయింది. విదేశాల్లో కూడా నాటుకున్నది కదా మీ నీ మాటలు. నువ్వు ఇలాగైనా చూస్తావు నీ పిల్లల్ని, ఇలాగైనా కాపాడుతావు నీ పిల్లల్ని. మరి నన్ను అడగడా? నువ్వు వచ్చిన కాడకు నువ్వు తినేసి నువ్వు నీ సంఘంలో ఉన్నవాళ్ళు వాళ్ళే నీవు అనుకుంటున్నావా? నీ వీళ్ళందరూ నీ పిల్లలు కారా? వాళ్ళందరినీ నువ్వు చూడవా? నేనేం చెప్పాలి దేవుడికి? అందుకే ఇన్స్పెక్షన్ చేస్తున్నాడు. కనుక దేవుని పిల్లలారా, పదమూడో అధ్యాయం ఏముంది? రోమపత్రిక పదమూడో అధ్యాయం ప్రారంభవచనంలో, ప్రతివాడును పై అధికారం పది అధికారులకు లోబడి ఉండవలను, ఏలయనగా దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు. ఎదిరించువారు తమ మీదికి తామే శిక్ష తెచ్చుకొందురు. పదవిలోకి వచ్చారనుకోండి, మినిస్టర్లు అయ్యారనుకోండి, ప్రమాణం చేస్తారు, నేను భారతీయుడిని, ఈ దేశంలో ఉన్నవాళ్ళు, ఇండియాలో ఉన్న వాళ్ళంతా భారతీయులు, నా తమ్ముళ్ళు, నా చెల్లెళ్ళు, వీళ్ళందరినీ ప్రేమించి వీళ్ళ బాగోగులు, వీళ్ళు మంచి చెడ్డలు నేను చూస్తాను అని ప్రమాణం చేసేస్తాడు. ఆ తర్వాత చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఇంటికెళ్ళి, అయ్యా మినిస్టర్ గారు ఉన్నారా, వాళ్ళతో పని ఉందంటే, ఆయన ఎక్కడున్నాడు? ఢిల్లీలో ఉన్నాడు. ఇంట్లో మంచం మీద పడుకున్నాడు, ఢిల్లీలో ఉన్నాడంటే ఏంటి? ఇది లోకాధికారులు. మరి మనం మనం నాకు చాలామంది వాగ్దానం చేశారండి. ఆ ఊ ఊ ఆ వాగ్దానాలు చేశారు, పత్తా లేరండి వాళ్ళు. వాళ్ళు అడ్రస్ లేకుండా పోయారు. ఎందుకు చెయ్యరు? వాళ్ళకి భయం లేదు, దేవుడు భయం లేదు, దేవుడు భయం లేదు. దేవుడి దగ్గర ఒప్పుకొని బాప్తిసం ఉందా, ఒప్పేసుకున్నట్టేనా? దేవుని పిల్లలేనా మీరు? మరి ఎందుకు తప్పిపోతున్నారు? అనేక విషయాలలో తప్పిపోతున్నారు. మరి తప్పిపోతున్న వారందరినీ కాపాడాలిగా. జాగ్రత్త. సంఘ అధికారాలకు అందరూ వినయ విధేయతలతో లోబడి సంఘ పెద్దలకు మీ పరిచర్య అందించవలెను.